లగ్నాధిపతి అది ఏ గ్రహం అయ్యింది, పంచమాధిపతి ఎవరు, భాగ్యాధిపతి ఎవరు, వాటి యొక్క నక్షత్రాలు ఏమిటి, ఆ నక్షత్రాల్లో ఏ గ్రహాలు ఉంటే మీరు అదృష్టవంతులవుతారు అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం ఇది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతక చక్రంలో మన యొక్క లగ్నాధిపతి, మన యొక్క పంచమాధిపతి, మన యొక్క భాగ్యాధిపతి, తర్వాత లగ్నాధిపతి అది ఏ గ్రహం అయ్యింది, పంచమాధిపతి ఎవరు, భాగ్యాధిపతి ఎవరు, వాటి యొక్క నక్షత్రాలు ఏమిటి, ఆ నక్షత్రాల్లో ఏ గ్రహాలు ఉంటే మీరు అదృష్టవంతులవుతారు అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం ఇది. ఎలా అంటే అర్థమయ్యేలా చెప్తాను చూడండి. మీ లగ్నాధిపతి ఉండడం జరుగుతుంది. ఉదాహరణకి మీరు మేషలగ్నంలో పుట్టారనుకుందాం. ఊతల్లో మేషం అని వచ్చేస్తుంది. ఎవరైనా ఎగ్జాంపుల్ చెప్పేటప్పుడు అలాగే చెప్తాం కదా, అది స్టార్టింగ్ కాబట్టి, అది మేషం అన్నది స్టార్టింగ్ కాబట్టి మేషలగ్నంలో పుట్టారనుకోండి. లగ్నాధిపతి ఎవరు? మీకు కుజుడు. లగ్నాధిపతి ఎవరండి? కుజుడు. ఇప్పుడు మీ యొక్క లగ్నాధిపతి నక్షత్రాలు అంటే కుజ నక్షత్రాల్లో ఏ గ్రహాలు ఉండాలి, ఏ గ్రహాలు ఉన్నట్లయితే మీరు అదృష్టవంతులవుతారు. ఇప్పుడు మేషలగ్నం తీసుకున్నప్పుడు పంచమ స్థానం ఏమవుతుంది? సింహరాశి అవుతుంది కదా. అంటే పంచమాధిపతి సింహం అంటే ఎవరు? రవి అధిపతి. రవి నక్షత్రాలు ఏమిటి? కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. ఇప్పుడు ఆ నక్షత్రాల్లో ఏ గ్రహాలు ఉండాలి? అలాగే భాగ్యం కూడా తీసుకుంటాం ఏమండి. ఇప్పుడు ఆ భాగ్యాధిపతి ఆయన నక్షత్రాల్లో ఏ గ్రహాలు ఉండాలి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చెక్ చేసుకుంటూ మనం వెళ్ళాలి. ఇప్పుడు ఒక్కొక్క లగ్నము చెప్పుకుంటే మనకు మొత్తం 12 లగ్నాలు వస్తాయి, చాలా టైం పట్టేస్తుంది. ఒక 2-3 ఎగ్జాంపుల్స్, అసలు ఒక ఎగ్జాంపుల్ చెప్తేనే మీకు అర్థమైపోతుంది. ఒక 2-3 ఉదాహరణలు తీసుకున్నాం అనుకోండి, మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. దాన్ని బట్టి మీరు అనాలిసిస్ చేసేసుకోవచ్చు. ఏమండి, ఉదాహరణ తీసుకున్నప్పుడు కూడా మేషలగ్నం దగ్గర నుంచి తీసుకుందాం, తప్పే ఉంది. ఇప్పుడు మేషలగ్నము, లగ్నాధిపతి కుజుడు, అక్కడ నాకు పంచమాధిపతి కూడా కావాలి. పంచమాధిపతి ఎవరు? రవి. భాగ్యాధిపతి కూడా కావాలి. భాగ్యస్థానం ఏంటి? ధనస్సు అవుతుంది. మీరు కౌంట్ చేసుకుంటే చూసుకోండి. భాగ్యాధిపతి ఎవరెవరు? గురువు అవుతారు. ఇక్కడ మీరు ఒక చిన్న లాజిక్, ఇది బేసిక్ పాయింట్ అనమాట. అంటే మనం జ్యోతిషం స్టార్టింగ్లో నేర్చుకుంటున్నప్పుడు బేసిక్ పాయింట్ ఒకసారి రిపీట్ చేసుకున్నప్పుడు వెళ్దాం, తప్పులేదు కదా. మేషలగ్నం తీసుకున్నప్పుడు అధిపతి ఎవరయ్యారు? కుజుడు కదా. మిగతా పంచమాధిపతి భాగ్యాధిపతులు కుజుడు ఏ వర్గ రాశి, ఏ వర్గ గ్రహము? గురువర్గ గ్రహము, అంతే కదా. అప్పుడు పంచమాధిపతి భాగ్యాధిపతులు కూడా గురువర్గ గ్రహాలే అవుతాయి. ఇవి అందరికీ తెలిసిందే మ్యాక్సిమం, తెలియకపోతే ఒకసారి నేర్చుకోండి పాయింట్. వృషభ లగ్నం తీసుకున్నాం అనుకోండి, లగ్నాధిపతి ఎవరు అవుతారు? శుక్రుడు. శుక్రుడు ఏ వర్గ గ్రహము? శని వర్గ గ్రహము. అప్పుడు ఆటోమేటిక్గా మనకి పంచమాధిపతి భాగ్యాధిపతులు ఎవరవుతారండి? శని వర్గ గ్రహాలే అవుతాయి. మిథున లగ్నం తీసుకున్నాం అనుకోండి, లగ్నాధిపతి ఎవరు? బుధుడు. బుధుడు ఏ వర్గ గ్రహము? మరలా శని వర్గ గ్రహమే. అంటే ఎప్పుడైతే లగ్నాధిపతి బుధుడు అయ్యాడో పంచమాధిపతి భాగ్యాధిపతులు కూడా శనివర్గ గ్రహాలే అవుతాయి. కర్కాటక లగ్నం తీసుకున్నాం అనుకోండి, చంద్రుడు. చంద్రుడు ఏ వర్గ గ్రహము? గురువర్గ గ్రహం కదా. అప్పుడు చంద్రుడు లగ్నాధిపతి అయినప్పుడు ఆ పంచమాధిపతి భాగ్యాధిపతులు కూడా గురువర్గ గ్రహాలే అవుతాయి. సింహలగ్నం తీసుకోండి, సింహలగ్నం అధిపతి ఎవరు? రవి. అది కూడా రవి కూడా గురువర్గ గ్రహమే. అప్పుడు పంచమాధిపతి భాగ్యాధిపతులు కూడా గురువర్గ గ్రహాలే అవుతాయి. కన్యాలగ్నం లగ్నాధిపతి బుధుడు, శనివర్గ గ్రహం. అప్పుడు ఆటోమేటిక్గా పంచమాధిపతి భాగ్యాధిపతులు ఎవరవుతారండి? శనివర్గ గ్రహాలే అవుతారు. ఒక క్లారిటీ వచ్చింది కదా. ఇది స్టార్టింగ్, అంటే మనం నర్సరీలో జాయిన్ అయినప్పుడు ఏబిసిడీలు ఎలా నేర్చుకుంటామో మళ్ళీ అక్కడికి వెళ్ళి ఒక్క పాయింట్ రిపీట్ చేసుకుని వచ్చాం ఎదరికి. తెలియలేదనుకోండి, ఇందులో నామోషి సిగ్గుపడాల్సిందేం లేదు, తెలుసుకుంటారు. ఇప్పుడు అంటే మీకు ఈజీ అవుతుంది లగ్నాలు చెక్ చేస్తున్నప్పుడు. ఓకే, మనకి ఈ లగ్నంలో పుట్టాము, అప్పుడు పంచమాధిపతి భాగ్యాధిపతులు ఖచ్చితంగా ఆ వర్గ గ్రహాలు అవుతాయి అన్నట్టు. ఇప్పుడు మీన లగ్నం తీసుకున్నాం అనుకోండి, లగ్నాధిపతి గురువు, అంటే గురువర్గ్రహమే గురువు అంటే అంతే కదా. అప్పుడు ఆటోమేటిక్గా పంచమాధిపతి భాగ్యాధిపతులు ఎవరు అవుతారు? గురువర్గ్రహాలే అవుతాయి. ఏమండి, ఇదన్నమాట పాయింట్. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఉదాహరణ చెప్పుకుంటున్నాం కదా, మేషలగ్నంలో పుట్టారు అనుకుందాం. లగ్నాధిపతి ఎవరు? కుజుడు. అప్పుడు ఆటోమేటిక్గా పంచమాధిపతి ఎవరయ్యారు? రవి అనుకున్నాము, భాగ్యాధిపతి గురువు. చూడండి, ముగ్గురు కూడా గురువు గ్రహాలు అయ్యాయి కదా అక్కడ. ఇది ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, మీ యొక్క లగ్నాధిపతి, మీ యొక్క పంచమాధిపతి, మీ యొక్క భాగ్యాధిపతులు ఎవరో చూసుకోండి. వాటి నక్షత్రాలు ఖచ్చితంగా ఒక్కొక్క గ్రహానికి 3 3 నక్షత్రాలు వస్తాయి.
మనకి 27 నక్షత్రాల నుండి 9 గ్రహాలు, ఇక్కడ ఛాయాగ్రహాలను కూడా తీసుకుంటాం. 9 × 3 27 నక్షత్రాలు సరిపోయాయి కదా. ఇప్పుడు ఒక్కొక్క గ్రహానికి ఎన్ని నక్షత్రాలు అండి? 3 నక్షత్రాలు అని చెప్పాం కదా. ఇప్పుడు మేషలగ్నం తీసుకుంటాం కదా, లగ్నాధిపతి ఎవరు? కుజుడు. కుజుడు నక్షత్రాలు ఏమిటి? మృగశిర, చిత్త, ధనిష్ట. పంచమాధిపతి రవి. రవి యొక్క నక్షత్రాలు ఏంటి? కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. భాగ్యాధిపతి ఎవరు? గురువు కదా. గురు నక్షత్రాలు ఏంటి మనకి? పునర్వసు, విశాఖ, పూర్వభద్ర. ఫస్ట్ ఏ గ్రహానికి ఏ నక్షత్రాలు అన్నది వచ్చేసేయాలి మనకి, అప్పుడు ఈజీ అవుతుంది. ఏమంటే ఇప్పుడు ఇవి నక్షత్రాలు. సరే, ఇప్పుడు ఏం తెలుసుకోవాలి అంటే ఈ యొక్క నక్షత్రాల్లో ఈ గురువర్గ గ్రహాలే ఉండాలి. మీ లగ్నాధిపతి కుజుడైనప్పుడు ఆటోమేటిక్గా ఇదొక్కటే గుర్తుంచుకోండి, లగ్నాధిపతి కుజుడు. వృషభ లగ్నం తీసుకున్నాం అనుకోండి, లగ్నాధిపతి శుక్రుడు. మిథున లగ్నం తీసుకున్నాం అనుకోండి, లగ్నాధిపతి బుధుడు. ఈ ఒక్క లగ్నాధిపతిని గుర్తు చేసుకోండి. పంచమాధిపతి భాగ్యాధిపతులు పక్కన పెట్టేసేయండి, పర్వాలేదు ఇంకా, ఎందుకంటే ఆటోమేటిక్గా ఆ వర్గ గ్రహాలే అవుతాయి కదా. ఇప్పుడు అందుకే స్టార్టింగ్ చెప్పేసాను ఆ పాయింట్. మన లగ్నాధిపతి ఎవరు? మీరు ఉదాహరణకి తులా లగ్నంలో పుట్టారు, లగ్నాధిపతి శుక్రుడు. ఓకే, పంచమాధిపతి భాగ్యాధిపతులు ఖచ్చితంగా శనివర్గ గ్రహాలు అవుతాయి, పక్కన పెట్టేయండి. ఇప్పుడు లగ్నాధిపతి శుక్రుడు, శుక్రుడు యొక్క నక్షత్రాలు ఏంటో చూసుకోవాలి మనం. భరణి, పుబ్బ, పూర్వాషాఢ. ఈ భరణి, పుబ్బ, పూర్వాషాఢలో ఈ శనివర్గ గ్రహాలే ఉండాలి. అలా ఎవరికైతే ఉండడం జరుగుతుందో, లగ్నాధిపతి నక్షత్రాల్లో ఉన్న, మీ యొక్క పంచమాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉన్న, మీ యొక్క భాగ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉన్న, ఎక్కడ ఉన్నా సరే ఈ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి నక్షత్రాల్లో ఎక్కడ ఉన్నా సరే మీరు అదృష్టవంతులు అవుతారు. ఉదాహరణకి లగ్నాధిపతి నక్షత్రంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, పంచమాధిపతి యొక్క నక్షత్రంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, భాగ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది చూద్దాం. అప్పుడు చూస్తే ఒక క్లారిటీ వస్తుంది, మీకు ఈజీగా అర్థం అవుతుంది. ఇప్పుడు మీ యొక్క లగ్నాధిపతి నక్షత్రాల్లో ఆ లగ్నాధిపతి ఎవరో ఆ వర్గ గ్రహాలే ఉన్నాయి అనుకోండి, మీకు పూర్వపుణ్యం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. మీ ఇక్కడ పెద్ద పాయింట్ ఏంటో తెలుసా అండి, మీ పితృలు ఎవరైతే ఉంటారో మీ తాత ముత్తాతల యొక్క ఆశీస్సులు కూడా మీకు ఉంటాయి. మీ పితృల యొక్క ఆశీస్సులు కూడా మీకు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. పూర్వపుణ్యం కలుగుతుంది వీళ్ళకి. వీళ్ళకి ఏమైనా పితృదోషాలు తగిలినా సరే అవి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల దోషాలు తొలగిపోతాయి అని కూడా చెప్పుకోవచ్చు.
అంత పుణ్యం కలుగుతుంది వీళ్ళకి. అదృష్టవంతులు. లగ్నాధిపతి యొక్క నక్షత్రాల్లో ఆ లగ్నాధిపతి ఎవరో చూసుకోండి, ఆ ఏ వర్గ గ్రహం అయిందో చూసుకోండి. అది కుజుడైతే గురువర్గ గ్రహము, కుజుడు కాకుండా శుక్రుడైతే శనివర్గ గ్రహము. ఆ వర్గ గ్రహాలే ఉండాలి. ఉంటే వీళ్ళు అదృష్టవంతులు. అదే ఉదాహరణకి మీ యొక్క పంచమాధిపతి యొక్క నక్షత్రాల్లో పడ్డారనుకోండి, ఆ గ్రహాలు పడ్డాయి అనుకోండి, ఎలా ఉంటుంది అంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఒక మాట, అదృష్టము కలిసి వస్తుంది అంటే ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు ఆ జాతకులు, ఉన్నత స్థాయిలో ఉంటారు ఎప్పుడూను. పైగా వీరికి పితృల యొక్క ఆస్తులు కూడా బాగా కలిసి వస్తాయి. అదే మీ యొక్క భాగ్యాధిపతి యొక్క నక్షత్రంలో కనుక గ్రహాలు ఉన్నట్లయితే, ఏ గ్రహాలు మీకు భాగ్యాధిపతి ఏ వర్గ గ్రహమో చూసుకోండి. లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఒకే వర్గ గ్రహాలు అవుతాయి కదా, ఆ గ్రహాలు మాత్రమే ఉండాలి. ఇక్కడ ముఖ్యంగా భాగ్యాధిపతి నక్షత్రంలో ఉన్నప్పుడండి ఆ గ్రహాలు వారికి పూర్వపుణ్యము, పితృల ఆస్తి కలిసి రావడం, తర్వాత పితృల యొక్క కటాక్షం వీళ్ళకి కలగడము, ఆ పితృల యొక్క కటాక్షం కలగడం వలన మంచి సంతాన యోగం కూడా ఉంటుంది జాతకులకి. చూసుకోండి ఎన్ని పాయింట్స్ ఉన్నాయో భాగ్యాధిపతి యొక్క నక్షత్రంలో ఉంటాయి గ్రహాలు, అంటే అన్నీ అల్టిమేట్గా ఉంటుంది అన్నమాట వీళ్ళకి. మీకు అర్థమైందా? మంచి సంతానం జన్మిస్తారు, సంతానం తెలివితేటలు చాలా బాగుంటాయి, వారికి పితృల యొక్క ఆస్తి కలిసి వస్తుంది, పితృల యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఎప్పుడు కూడా భాగ్యస్థానం అంత పవర్ఫుల్ అనమాట. కానీ మనం స్టార్టింగ్ నుంచి లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి అని వెళ్తూ ఉంటాం కదా మరి, అందుకని అలా వరుసగా వెళ్తాం. కానీ ఎక్కువ బలం ఎక్కడుందో చూసుకోండి ఇక్కడ ఈ ఎక్స్ప్లెనేషన్లో, భాగ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉన్నాయి. అందుకే మీ యొక్క భాగ్యాధిపతి ఎవరో చూసుకోండి, ఆయన ఆ గ్రహం ఏంటో చూసుకోండి, ఆయన నక్షత్రాలు ఏంటో చూసుకోండి. ఆయన నక్షత్రాల్లో కనుక గ్రహాలు ఉన్నట్లయితే మీరు అదృష్టవంతులు. ఇక్కడ ఒక సందేహం వస్తుంది మీకు, మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఎవరు తెలిసిపోయారు కదా, ఇప్పుడు వారి యొక్క నక్షత్రాల్లో శత్రువర్గ గ్రహాలు ఉన్నాయనుకోండి, మరి ఈ పాయింట్ కూడా మనం చెప్పుకోవాలి కదా. ఉదాహరణకి మీరు వృషభ లగ్నంలో పుట్టారు, శుక్రుడు లగ్నాధిపతి, శుక్రుడు యొక్క నక్షత్రాలు ఏంటి? భరణి, పుబ్బ, పూర్వాషాఢ. ఇందులో గురువర్గ గ్రహాలు ఉన్నాయనుకోండి, ఎలాగా వీళ్ళకి ఏంటంటే ఆటంకాలు, వీళ్ళకి ఆటంకాలు వస్తూ ఉండడము ప్రతి విషయంలో కూడాను, ఆస్తి తగాదాలు వస్తూ ఉండడము, పితృల యొక్క ఆశీస్సులు వీళ్ళకి సరిగ్గా ఉండకపోవడము, పితృదోషాలు కనుక ఉన్నట్లయితే, ఇప్పుడు ఇలా ఈ వర్గగ్రహాలు ఉండడం వల్ల పితృదోషాలు వచ్చేవండి, అదంతా కాన్సెప్ట్ వేరు, నేను ఆల్రెడీ చెప్పాను చూసుకోండి. పితృదోషాలు ఉన్నట్లయితే వీళ్ళకి అది అధికంగా ఉండడము, ఆ నివారణకి వీళ్ళు ఎక్కువగా రెమెడీస్ చేసుకుంటూ ఉండడము. వాళ్ళైతే ఒక్క రెమెడీతో అయిపోతుంది, వీళ్ళు ఒక్క రెమెడీతో కాదు, ఎక్కువ రెమెడీస్ చేసుకుంటూ ఉండాలి. వీళ్ళు పరిహారాలు చాలా ఎక్కువ చేస్తూ ఉండాలి. అందుకే ఎప్పుడూ కూడా మీ యొక్క లగ్నాధిపతి నక్షత్రాల్లో ఆ లగ్నాధిపతి యొక్క శత్రువర్గ గ్రహాలు ఉండకూడదు. అది ఎలా ఉంటుందంటే మీకు ఒక యుద్ధంలాగే ఉంటుంది జీవితం. వాళ్ళ ఆశీస్సులు మీకు లేకపోవడం వల్ల వాళ్ళ దోషాలు తొందరగా తగులుతాయి మీకు. ఇది కరెక్ట్గా చెప్పాలంటే మీ పితృల యొక్క దోషాలు చాలా తొందరగా తగులుతాయి అని చెప్పచ్చు జాతకులకి. మరి దానివల్ల కూడా నెగిటివిటీ ఉంటుంది కదా. ఆ దోషాలు తగ్గాయనుకోండి, ఆ తరతరాలకి అది వర్తిస్తూ ఉంటుంది మీకు, మీ యొక్క సంతానానికి, మీ సంతానం యొక్క సంతానానికి. అది ఎంత దోషం అండి అది. ఆ నివారణ చేసుకోవడానికి చాలా కష్టపడుతూ ఉండాలి మీరు. ఓకేనా? కాబట్టి మీ లగ్నాధిపతి ఎవరు, ఆ లగ్నాధిపతి నక్షత్రాల్లో ఏ వర్గ గ్రహాలు ఉన్నాయి, మీ యొక్క లగ్నాధిపతి మిత్రవర్గ గ్రహాలే ఉన్నాయా, శత్రువర్గ గ్రహాలు ఉన్నాయా, ఈ ఒక్క పాయింట్ చెక్ చేసుకుంటే, ఇక్కడ మనం చెప్పుకున్నది ఒకటే పాయింట్, ఎంతసేపు మాట్లాడుకున్నది ఒక క్లారిటీ కోసం ఎక్కువ విశ్లేషణ చేస్తున్నాం మనం. చెక్ చేసుకుని మీకు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అన్న అంశాలు కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. అర్థమైందండి? విరుద్ధ మీ శత్రువర్గ గ్రహాలు ఉన్నట్లయితే సంతానం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మీ పితృల యొక్క దోషాలు మీకు తగులుతూ ఉంటాయి. దాని వలన మీరు ఏ పని చేయాలన్నా అది వెనక్కి వెళ్తూ ఉండడము, పనులు సరిగ్గా పూర్తి కాకపోవడము. మా జాతకం అంతా బాగుందంటున్నారండి, మాకేం కలిసి రావట్లేదు, ఏంటో తెలియదంటే ఇక్కడే మీ పితృల యొక్క దోషాలు ఉన్నాయా లేదా అనేది దీన్ని బట్టి చెక్ చేసుకోవాలి మీరు. మీకు ఎక్సలెంట్ మహర్దశ జరిగి ఉండొచ్చు, అక్కడ జరుగుతూ ఉండొచ్చు, ఏదైనా జరుగుతూ ఉండొచ్చు, కానీ కలిసి రావట్లేదు ఎందుకు అంటే ఈ పాయింట్ చెక్ చేసుకోండి. అందుకని ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా అన్నది చెక్ చేసుకుంటే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఏమండి, ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా కాకుండా శత్రువర్గ గ్రహాలు ఉండి ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా ముఖ్యమైన పరిహారం అండి ఇది. చాలా సీరియస్గా చేశారు అంటే కనుక మీకు దోషాలు తగ్గుతాయి. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి 21 తెల్ల జిల్లేడు పువ్వులు తీసుకుని 16 ప్రదక్షిణలు చేయాలి. ఆ 21 తెల్ల జిల్లేడు పువ్వులు కూడా స్వామివారికి సమర్పిస్తూ ఉండాలి. ఇక్కడ పెద్ద సందేహం వస్తుంది, అయ్యా మేము సిటీల్లో ఉంటున్నాం, మాకు తెల్ల జిల్లేడు పూలు దొరకవు, మరి ఎలాగా? అంతే కదా, విలేజెస్లో పల్లెటూళ్ళలో దొరుకుతాయి, వాళ్ళు చేసేసుకుంటారు ఈజీగా, మరి వీళ్ళు ఎలాగా అంటే కనుక ఖచ్చితంగా ప్రతి సోమవారము కూడా రుద్రాభిషేకం చేయించుకోండి ఆలయంలో మీ పేరు మీద. 16 ప్రదక్షిణలు చేసి రుద్రాభిషేకం చేయించుకోండి. ఆ రుద్రాభిషేకంలో ఎట్టి పరిస్థితుల్లో కూడాను మీకు పంచదార నీళ్లతోటి అభిషేకం జరిగేలా చూడండి. మిగతా ఏవైనా చేయనివ్వండి, పంచదార నీళ్ళు కంపల్సరీ ఉండాలి.
ఆ పంచదార నీళ్ళతోటి స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండాలి. ఇలా ప్రతి సోమవారం చేయాలి. ఎన్ని వారాలు చెయ్యాలండి? వాళ్ళైనా వీళ్ళైనా సరే ఎన్ని వారాలు చెయ్యాలి అంటే ఇలాగ మీరు 54 వారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. పరిహారాలు కఠినంగానే ఉంటాయి, అప్పుడే సక్సెస్ రేట్ ఉంటుంది. అంతేగాని ఒక వారం చేసేసి చూడండి లావ్ అయిపోయాము, విపరీతమైన లావ్ అయిపోయాము. ఒక 2-3 రోజులు వాకింగ్కి వెళ్ళిపోయి మన సైజు మనం చూసేసుకుంటున్నాం, తగ్గిపోయామా ఏంటి అనేది. అంటే 3 రోజులు తగ్గిపోతాం అంత తినేసి అంత లావ్ అయిపోయిన వాళ్ళము. ఇక్కడ బాడీ షేమింగ్ల గురించి నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, ఎగ్జాంపుల్ మీకు అర్థం అవడం గురించి చెప్తున్నాను. మనకు ఒళ్ళు వచ్చిందండి, ఒక వారం రోజులు వాకింగ్కి వెళ్ళి వచ్చేసేసి మనం చెక్ చేసుకుంటే సైజు తగ్గిపోతుందా? చాలా కఠినమైన శిక్షణ తీసుకోవాలి అక్కడ మనం, అప్పుడు ఒళ్ళు తగ్గుతాం. ఇది కూడా అంతే. ఒక వారం వెళ్ళి పంచదారతో అభిషేకం చేయించేసామండి మాకు పితృదోషాలు తగ్గిపోయాయి అని అడిగితే అవ్వవు. కఠినంగానే ఉండాలి, కొంచెం కష్టంగానే ఉండాలి. 54 వారాలు అవ్వాలి, మధ్యలో గ్యాప్లు వస్తాయి, ఏం పర్వాలేదు. మీ పితృదోషాలు తగ్గుతాయి, మీకు అన్నీ కూడా కలిసి వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.